మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu news channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆషాఢ శుద్ధ ఏకాదశినే శయన ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళి మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల సమయాన్ని chaturmasyam అంటారు. ఈ సమయంలో యతులు ఎటువంటి ప్రయాణాలు చేయకుండా ఒక్కచోటే కూర్చుని అనుష్ఠానం చేస్తారు. ఈ కాలంలో పాటించే వ్రతాన్నే చాతుర్మాస్య వ్రతం అంటారు. అంటే నాలుగు నెలలు పాటించాలి. కానీ కొందరు రెండు నెలల పాటు పాటించి అర్ధ చాతుర్మాస్యం అంటున్నారు. ఈ వ్రతం చేయడానికి స్త్రీ పురుష భేదం కానీ జాతుల మధ్య భేదం కానీ లేదు. భర్త లేని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చు. దీనికి ఎలాంటి అర్హత అవసరం లేదు. జైన బౌద్ధ మతస్థులు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతం చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ వ్రతాన్ని ఆషాఢశుద్ధ ఏకాదశి నాటి నుంచే ప్రారంభించాలి. కుదరని వారు కటక సంక్రాంతి నుండి మొదలు పెట్టాలి. పూర్వకాలం నుంచే ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరణలో ఉందని భవిష్య స్కాంద పురాణాలు చెప్తున్నాయి. అంతకుముందు మూడు ఋతువులు ఉండేవని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక్కొక్క ఋతువు నాలుగు నెలల పాటు కొనసాగేది. ఇప్పుడు రెండు నెలల పాటు ఉంటే ఆరు ఋతువులుగా మారాయి. అంతకుముందు ఉండే ఆ మూడు ఋతువులు ఏంటో తెలుసుకుందాం. వర్ష, హేమంత, వసంత ఋతువులు ఉండేవి. వర్ష ఋతువులోనే సంవత్సరం ప్రారంభమయ్యేది. ఒక్కొక్క ఋతువుకు ఒక్కొక్క యజ్ఞం చేస్తూ ఉండేవారు. ఆనాడు ఆషాఢమాసంలో చేసిన యజ్ఞమే చాతుర్మాస్య వ్రతంగా మారి ప్రచురణలోనికి వచ్చింది. ఈ వ్రతం పాటించేవారు శ్రావణ మాసంలో ఆకుకూరలను తినకూడదు. అదేవిధంగా భాద్రపద మాసంలో పెరుగును, ఆశ్వీజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను తినకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ఆహారంగా తీసుకోకూడదు. ఉసిరికాయ పచ్చడిని మాత్రం తినవచ్చు. ఈ నియమాలను పాటించటం వలన ఆరోగ్యం చాలా బాగుంటుందని పెద్దలు చెప్తున్నారు. ఇలా ఈ వ్రత నియమాలను మానవుల ఆరోగ్యం కాపాడడానికే పెద్దలు రూపొందించారని తెలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఏ niyamalu పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వ్రతం చేసే నాలుగు నెలలు కూడా నివసించే గ్రామం దాటి బయటకు వెళ్ళకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే స్నానం చేయాలి. ఒక్కపూటే భోజనం చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై నిద్రించాలి. మంత్రాలను జపిస్తూ ఉండాలి. భగవద్గీత అధ్యాయాలను కంఠస్థం చేయాలి. ఈ కాలంలో దాన ధర్మాలు చేయటం వలన మంచి ఫలితాలు వస్తాయి. హరిశ్చంద్ర మహారాజు సత్యం, ధర్మం పాటించి తన భార్యకు దూరమై అనేక ఇబ్బందులు పడినప్పటికీ చాతుర్మాస్య వ్రతాన్ని పాటించాడు.
దీనిని పాటించడం వలన విజయం చేకూరుంది. చాతుర్మాస్య వ్రతం గురించి పురాణాలలో ఒక కథ కూడా ఉంది. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు శివుని చేతిని పట్టుకుని అది చాలా మెత్తగా ఉండటం గమనించిన పార్వతీదేవి దానికి కారణం అడిగింది. అప్పుడు తాను ఇతరులకు పరోపకారం చేయటం వలన చేతులు మెత్తగా సున్నితంగా ఉంటాయని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానితో పార్వతీదేవికి కూడా ఎవరికైనా పరోపకారం చేయాలనిపిస్తుంది. మారు వేషంలో భూలోకానికి వచ్చి నారికేళ్ల నాంచి అనే గర్భిణీ స్త్రీకి అన్ని సేవలు చేసి పదకొండు రోజుల తర్వాత అన్ని సంపదలను కలగజేసి ఈ వ్రతం గురించి చెప్పి అంతర్ధానమైపోతుంది. మరలా ఐదు సంవత్సరాల తర్వాత ఒక ముసలమ్మ రూపం ధరించి నారికేళ్ల నాంచి దగ్గరికి వెళ్ళి మంచినీళ్లను అడుగుతుంది. కానీ నారికేళ్ల నాంచి బయట తొట్టిలో నీళ్లు ఇచ్చి కోప్పడుతుంది. అవమానానికి గురైన పార్వతీదేవి శివుని దగ్గరకు వెళ్ళి నారికేళ్ల నాంచి ఐశ్వర్యం మొత్తం పోవాలని కోరుతుంది. కానీ అది సాధ్యం కాదని శివుడు చెప్తాడు. అప్పుడు నారదుడు వెళ్ళి నారికేళ్ల నాంచికి జరిగిందంతా చెప్పాడు. తన తప్పును తెలుసుకున్న ఆమె గణపతికి ఉండ్రాళ్ళు, శివపార్వతులకు పాయసం సమర్పించి క్షమించమని కోరుతుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకల ఐశ్వర్యాన్ని కలగజేస్తారు. ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఐదు సంవత్సరాలు పాటిస్తారు. తొలి ఏకాదశి నుంచే వత్తులను వెలిగించాలి. మొత్తం పదకొండు వందల ఒత్తులు, ముగ్గులు వెయ్యాలి. ఇలా ఐదేళ్లు పూర్తయిన తరువాత కన్నె ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు, బట్టలు, బియ్యం పెట్టి నమస్కరిస్తారు. తులసి కోట వద్ద దీపం వెలిగిస్తారు. అనేక రకాల పండ్లు కన్నె పిల్లలకు ఇస్తారు. పరోపకారం సేవలు చేయటమే ఈ చాతుర్మాస niyamalu. కాబట్టి మీరు కూడా ఈ నియమాలను పాటించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.